పాకిస్తాన్ శత్రుముఖలను చీల్చి చెండాడిన భారత సైన్యానికి అభినందనలు తెలుపుతూ తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో గ్రామస్తులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్కి ఘనంగా నివాళులర్పించి నినాదాలు చేశారు. అనంతరం ఇంజరం పరిధిలోని పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి దేశభక్తిని చాటారు. అనంతరం పలువురు మాట్లాడుతూ భారత సైన్యానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజరం పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులు పాల్గొన్నారు.
అమర్ రహే
జోహార్ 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 భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే మురళీ నాయక్ మురళీ నాయక్ మురళీ నాయక్ మురళీ నాయక్ జోహార్ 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 జోహార్.
మురళీ నాయక్ జోహార్, మురళీ నాయక్ జోహార్. జై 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 జై. అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే. మురళీ నాయక్ జోహార్, మురళీ నాయక్ జోహార్.
నశించాలి నశించాలి. మురళీ నాయక్ మురళీ నాయక్ మురళీ నాయక్ మురళీ నాయక్ మురళీ నాయక్.
మన దేశ సరిహద్దుల్లో నిత్యం పగలు రాత్రి అనక వెన్నునంటి కాపాడేటువంటి సైనికులకి పాదాభివందనం చేస్తూ, అలాగే మన మోదీ గారి నాయకత్వంలో మన జాతీయ భద్రతా సలహాదారు అయినటువంటి అజిత్ దోవాల్ గారి నిర్వహణలో త్రి త్రివిధ దళాధిపతులు నిర్వహించిన ఆపరేషన్ను చాలా విజయవంతంగా అయింది. మన తెలుగుదేశం అయినటువంటి మురళీ నాయక్ వీరమరణాన్ని పొందడం ఒక గర్వకారణం. ఏ తల్లికి అన్న బిడ్డో భారతమాతకి తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి ప్రాణాలు అర్పించడం జరిగింది. ఈ ఈ దాన్ని పురస్కరించుకొని మనం ఒక చిన్న గ్రామంలో చిన్న ర్యాలీ నిర్వహించాము. దానికి సహకరించిన అందరికీ కూడా, దేశభక్తి చాటిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేస్తూ, ముఖ్యంగా సైనికులకి అందరికీ కూడా పాదాభివందనం. తర్వాత అలాగే మనకి ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అమలు అటువంటి ఆయుధాలన్నీ కూడా విదేశమైనటువంటి పాకిస్తాన్వి ఉన్న డ్రో డ్రోన్స్ అన్నీ కూడా నిర్వీర్యం చేయడంలో సఫలీకృతం అయ్యాము. ఈ విధంగా మనం అందరికీ కూడా మనకి శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
భారత్ మాతా కే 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 భారత్ మాతా.